అతివృష్టి, అనావృష్టి రెండు అనర్థకమే. మన రాష్ట్రంలో, దేశంలో, అనేక దేశాల్లో, అనేక ప్రాంతాల్లో వర్షం ఎక్కువగా పడటం మనం గమనిస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల అస్సలు వర్షం పడని పరిస్థితి. యోబు భక్తుడు ఒక మంచి మాట చెప్పుచూ ఉన్నారు. ఆలోచించుము, ఆయన జలములను బిగబట్టగా అవి ఆరిపోవును, వాటిని ప్రవహింపనీయగా అవి భూమిని ముంచివేయును అని ఆయన చెప్పుచూ ఉన్నారు. కనుక ప్రస్తుతం మన రాష్ట్రానికి, మన దేశానికి, అనేక చోట్ల ఉన్నటువంటి ప్రజలకు దేవుని యొక్క కృప అవసరం. కనుక వర్షం ఎక్కువైనా ఇబ్బంది, తక్కువైనా ఇబ్బంది. కాబట్టి అవసరమైనంతలో దేవుడు వర్షమును అనుగ్రహించినట్లుగా, ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా క్షేమంగా జీవించగలుగునట్లుగా ప్రభు యొక్క కృప కొరకు మనమందరము ప్రార్థించాలి. ఆ విధంగా ప్రార్థించినట్లయితే మనం దీవింపబడతాం.